హలో అండి, అందరికి నమస్కారం. నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తూ మేము కొత్త ఫోన్ ఆర్డర్ ఇచ్చాము చాలా తక్కువ ధరలో. అది ఎవరి కోసం అంటే మా తాతగారి కోసం, అంటే మా మమ్మీ నాన్నగారి కోసం. మా తాతగారి ఫీలింగ్ ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు బయట ప్రతి ఒక్కరు ముసలి వాళ్ళందరూ టచ్ ఫోన్లు వాడుతున్నారంట. మా తాతగారికి ఏమో 2000 ఫోను నెంబర్లది ఉంటుంది కదా, నెంబర్ల ప్యాడ్ది, ఆ ఫోన్ ఉంది. మా తాతగారికి కొంచెం నామోషి అనమాట. అంటే బయట ముసలి అందరూ టచ్ ఫోన్ వాడుతున్నారు, నేను మాత్రం తొక్కలో 2000 ఫోను నెంబర్ల ప్యాడ్ వాడుతున్నాను, నాకు టచ్ ఫోన్ కావాలని ఎప్పటి నుంచో దాదాపుగా 6 నెలలు సంవత్సరం నుంచి కూడా ఎప్పటి నుంచో చెప్తుంటాడు, నాకు టచ్ ఫోన్ కావాలి, నాకు బయట అందరు ముసలి వాళ్ళందరూ వాడుతున్నారు, నాకేమైంది రా అంటాడు. సో ఆ సందర్భంలో చూద్దాం ఏం చేస్తాడు అన్నట్టు <laughs> మేము కొత్త ఫోన్ ఆర్డర్ ఇచ్చాము.
కొన్నా.
సో అంటే తక్కువ ధరలో అంటే కొంచెం అటు ఇటుగా, మరీ తక్కువ కాకుండా మరీ ఎక్కువ కాకుండా తక్కువ, మంచిగా ఒక మీడియం లెవెల్లో ఉన్నట్టు మేము ఫోన్ చూసి ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాము.
నేర్చుకోవాలని ఆయన్నే. ఫస్ట్ ఆయన నేర్చుకోవాలి కదా.
సో ఆ ఫోన్ వచ్చేసి ఇది టెక్నో బ్రాండ్ అండి. Tecno brand Tecno Pop 8, Tecno Pop 8 అని ఇది వచ్చేసి మీకు రివర్స్లో కనిపిస్తుంది. మీకు ఫోటో పెడతాను కావాలంటే, నేను ఫ్రంట్ కెమెరాతో వీడియో తీస్తున్నాను. <laughs> Tecno Pop 8 అని మనకి ఆఫర్లో దాదాపుగా 6,000కు వచ్చింది. మామూలుగా అయితే 6,500 ఉంది. మనకి ఆఫర్లో బ్యాంక్ ATM card మీద ఆఫర్ వచ్చేసి 6,000కు వచ్చింది. ఎందుకు మేము కొన్నామంటే ఇది 6,000కి ఈ ఫోన్ ఎందుకు కొన్నామంటే వేరే బ్రాండ్స్ కూడా ఉన్నాయి, రెడ్మీ కావచ్చు, శాంసంగ్ కావచ్చు, చాలా బ్రాండ్స్ ఉన్నాయి. కానీ మేము టెక్నో ఫోన్ ఎందుకంటే దీంట్లో ఎక్స్ట్రా వాడు డ్యూయల్ స్పీకర్, 400% బిగ్ వాల్యూమ్, అంటే సౌండ్ ఎక్కువ వస్తుందంట. మా తాతగారికి కొంచెం చెవులు పడవరా, నాకు సౌండ్ ఎక్కువ కావాలని చెప్పిండు. ఇప్పుడు ఎవరైనా ఫోన్ చేస్తే సౌండ్ ఎక్కువ రావాలి కదా, సో దానికోసం అని ఈ అన్ని ఫోన్లలో వీడు ఎక్స్ట్రా ఫీచర్ ఇచ్చిండు అనమాట. 400% ఎక్కువగా వస్తుందంట సౌండ్ మిగతా వేరే ఫోన్లు ఆ రేంజ్లో మనం కంపేర్ చేస్తే 400% ఎక్కువ సౌండ్ వస్తుంది అని మా తాతగారికి ఈ ఫోన్ కొంచెం సూట్ అవుతుందని ఈ ఫోన్ ఇచ్చాము. ఫీచర్స్ వచ్చేసి మీకు డిస్ప్లే చేస్తాను, చూస్తా, మీకు డిస్ప్లే వీడియోలో పెడతాను. బట్ ఫీచర్స్ అన్నీ బాగున్నాయండి, లేటెస్ట్ ఉన్నాయి. 4 GB RAM వచ్చేసి 4 GB RAM, 4 GB extend కూడా చేసుకోవచ్చు. 64 మన ఇంటర్నల్ మెమరీ అయితే 64 GB, 5000 mAh ఉంది. టైప్ సి ఇంక ఓపెన్ చేయాలి, ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఏం మమ్మీ ఓపెన్ చేయి. <laughs> స్క్రీన్ కూడా పెద్దదే, 6.7 6.5 ఉంటుంది. డ్యూయల్ సిమ్మా కాదా ఇది? డ్యూయల్ సిమ్మే కావచ్చు, రెండు సిమ్ములు వేసుకునేదో కాదో. పీకేసే మొత్తం. Large storage, USB side edge, finger print కూడా ఉందండి. ఫింగర్ ప్రింట్ అన్లాకింగ్ అనమాట, సైడ్ అంట. ఫోన్ వచ్చేసి బాగానే ఉంది చెప్పాలంటే. 6000కు కూడా ఇలా తీరా చూపిరా. దీంట్లో ఇచ్చారు ఫోను.
నేను పోయింది
డిజైన్ మాత్రం బాగా వచ్చింది చూడండి. డిజైన్ నిజంగా మంచిగా ఉంది చూడడానికి, పట్టుకోవడానికి కూడా చూడండి చాలా బాగుంది.
ఆయన చేసినందుకు 2000 అంట, 1500. వాళ్ళు ఇట్లా ఫిట్ చేసారు, వాటిలో వాళ్ళు 2000 అయితే దానికి.
సో ఇప్పుడు ఆన్ చేస్తాను.
500 తీసుకోడట, మంచిగా తీసుకోని చెప్పారు. సరే ఇస్తే బాబు, 500 అడ్వాన్స్ ఇచ్చినాం. చేసినాక ఆమె చెప్పమను, ఓళ్ళు పెట్టినవి కూడా అన్నీ మూయమని చెప్పిన ఆయనకు.
టెక్నో హాయ్ ఓఎస్, అరే బీభత్సంగా ఉంది, స్మూత్గా ఉందండి నిజంగా. నేను ఈ రేంజ్లో ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆయన సాకలాయన పక్కన మరదలు.
ఓ చూడండి, 4GB RAM కూడా మా తాతగారికి పెద్దగా, యాక్చువల్గా ఈ రేంజ్లో 2GB RAM ఉంది. రెడ్మీ ఫోను, వేరే ఫోన్లు 2GB RAM ఉన్నాయి. కానీ మళ్ళీ 2GB RAM మరీ తక్కువ అయిపోతుందేమో అని 4GB RAM ఇచ్చాము. ఎందుకంటే మళ్ళీ ఫోన్ కొని కొని 2GB RAM కొని అది ల్యాగ్ అయిపోయి స్టక్ అయిపోయింది అనుకోండి, మా తాతగారు ఏందిరా తొక్కల ఫోన్ కొన్నావు నా కోసం అంటాడు. అందుకని కొంచెం 4GB RAM ఇచ్చాము. ఏంటంటే ఇది బాగుంటుంది నిజంగా. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే నాకు చూడగానే బాగా అనిపిస్తుంది, నీట్గా బాగుంది. నిజం చెప్తాను కదా, దీంట్లో నేను అబద్ధం ఆడేది ఏమీ లేదు. ఎందుకంటే ఎవరైనా కష్టపడిన డబ్బులే కొంటాం మనం, కష్టపడిన డబ్బులతోనే. కాబట్టి నేను ఎవరిని తొందరపడి కొనమని చెప్పను. నాకైతే మంచిగా అనిపిస్తుంది.
హలో సంజనానా? నేను ఇక్కడ చంద్రకళ ఆంటీ వాళ్ళ ఇంటి పైన ఉంటా కదా. మీరు ఇంట్లోనే ఉన్నారా ఇప్పుడు?
ఏం లేదు,
కెమెరా చూద్దామా, కెమెరా ఎలా ఉందో. అరే
చేసినాం, దోశలు వేసింది మా పెద్ద కోడలు. చేసినాక ఇక్కడ కట్ట మీద పడేసి
ఊరిని 6,000కి ఇంత అందంగా ఇంత క్లియర్గా ఫొటోసా?
దాన్ని బట్టి అది
అసలు మీరు నమ్మరండి, నిజం చెప్తున్నాను కదా.
చూడు పెడుతుంది అది మీకు పెడుతుందా అని అంటారని
అసలు ఈ రేంజ్లో, ఈ ప్రైస్ రేంజ్లో ఇంత క్లారిటీ రావడం అనేది
టీ తాగి బయలుదేరి
నేనైతే షాక్లో ఉన్నా చెప్పాలంటే.
ఏది
నేనైతే ఇది చూడలేదు. నేను మా మమ్మీకి మొన్న 15,000 పెట్టి కొన్నాను, అది మాత్రం బొంగులానే ఉంది ఫోటోలు, జోక్ కాదు.
తిప్పలు పడేది
ఒరే ఎంత క్లారిటీగా ఉంది. మీకు ఫొటోస్ కావాలంటే ఫొటోస్ పెడతాను చూడండి కావాలంటే.
రాగానే వస్తాయి అంతే. ఏం పైపులు అన్నావు నువ్వు? లక్ష పైపులా
సెల్ఫీ దిగుదాం, సెల్ఫీ ఎలా వస్తుంది. ఇంకేంటి, కలర్ కొంచెం ఎట్లా అంటే కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది. కలర్స్ ఉన్న కలర్స్ కన్నా కలర్ అనేది ఎక్కువ కొడుతుంది ఇట్లా. బట్ ఓకే కలర్ అంతే కానీ మన ఫేస్ అంత క్లారిటీ మంచిగా ఉంది. సెల్ఫీలు కూడా.
ఎక్కువైంది డబ్బు.
ఏంది ఇది 6,000కి? అసలు మీరు ఏమాత్రం డౌట్ పడొద్దండి, చెప్తున్నా కదా, కొనేయండి. కెమెరా బాగుంది, స్మూత్గా ఉంది, స్మూత్గా ఉంది, చూడడానికి లుక్ బాగుంది, చెప్తున్నా కదా. అస్సలు ఏ మాత్రం తగ్గేదే లేదు. ఏమంటారు, 15,000 20,000 ఫోన్ కూడా నేను సేమ్ ఆ రేంజ్లో లానే ఉంది చెప్పాలంటే. ఇంకోటి సౌండ్ ఒకటి టెస్ట్ చేస్తే మనకి దాదాపుగా అయిపోయినట్టే. సౌండ్ యూట్యూబ్ పెడదాం, యూట్యూబ్లో వీడియో పెడదాం. ఇప్పుడే వైఫై కనెక్ట్ చేశాను, మనం యూట్యూబ్ ఓపెన్ చేసి సౌండ్ చూద్దాం ఎలా ఉందో. సౌండ్ మా తాతకి ఎక్కువ కావాలంట.
చెవులు వినపడవండి మయ్యకు.
మరి ఆయనకి ఎంత దాదాపు ఇప్పుడు 70 సంవత్సరాలా, 75?
70 అదే అంతే.
మరి సౌండ్ ఎక్కువ కావాలని ఇచ్చాము. ఏం కావాలండి ముసలోళ్ళకి? ఫోటోలు ఆయనకి తీయడం రాదు మా తాతగారికి. ఆయనకు కావాల్సింది ఫోన్ రావాలి, టచ్ ఫోన్ కావాలంట, నామోష్ అవుతుందంట బయట. ఏరా తప్ప నాన్న, కరెక్టే కదా ఆయన ఫీలింగ్ అది, మా తాత ఫీలింగు.
రైటే రైటే.
టచ్ బాగుంది, టచ్ ప్యాడ్ కూడా ఇంకో చూడండి, టచ్ నెంబర్స్ కూడా మనకి కీప్యాడ్ బాగా ఫాస్ట్ రెస్పాన్స్ అవుతుంది. అసలు చెప్తున్నా కదా, 15,000 ఫోన్కి మా మమ్మీ ఫోన్కి మా బ్రదర్ దగ్గర వేరే ఫోన్ ఉంది, ఇంకా హై ఎండ్ ఫోను, దానికి దీనికి నాకు పెద్ద తేడా ఏమనిపించట్లేదు. లుక్స్ బాగున్నాయి కదా, ఎదుర్రా ఎంత మంచిగా ఉందిరా.
హ్మ్. హ్మ్.
బటన్స్ కూడా మంచిగా ఇచ్చాడు, నీట్గా ఇచ్చాడు బటన్స్ కూడా.
హ్మ్.
చూసినావా ఎంత మంచిగా ఉన్నాయి.
అవును.
సౌండ్ ఇక్కడ కూడా ఇచ్చిండు, మరి ఇది సౌండ్ అంటారా నాకు లేదు, కొన్ని కొన్ని ఫీచర్స్ ఇది సౌండ్ కావచ్చు. ఇది ఒకటి ఇంకొకటి ఇచ్చిండు చూడండి బ్యాక్ సైడ్.
Back side front side ఇచ్చాడు. టైప్ సి మళ్ళీ మర్చిపోక చూడండి, type C charger, type C. మనం ఇప్పుడు ఏం పెడదాం? ఫస్ట్ టైం ఏం పెడదాం?
పవర్.
ఇంకో ఇది కూడా ఇచ్చిండు ఫోన్కి. ఇంకేం కావాలి 6000కి?
పశ్చిమ బెంగాల్లో ఈడీ సోదాలు కొనసాగుతున్నాయి. కనిపించకుండా పోయిన టీఎంసీ నేతలను వెతికే పనిలో పడ్డారు ఈడీ అధికారులు. మహారాష్ట్రలో అక్రమ నిర్మాణాలపై కొరడా జుళిపిస్తున్నారు అధికారులు. ముంబై.
పెద్దనే వస్తుంది. ఉంటానండి మరి, ఏమంటారా?
బాయ్.
బాయ్ చెప్పురా.
బాయ్.
బాయ్. మళ్ళీ ఇంకో వీడియోతో మనం కలుద్దాం. లైక్ కొట్టండి.
ఇంకో ఫోన్ కూడా ఉందండి, తీయటానికి రెడీగా ఉన్నాం.
చెప్పురా, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి. Okay.
Okay, bye.